నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. సో ఏదైతే మొత్తం ఇండియాలో బాంబ్ బ్లాస్టులు జరుగుతున్నాయని చెప్పి కూడా ఒక సమాచారం అనేది రావడం జరిగింది కాబట్టి గతం నుంచి ఎప్పుడైతే టెర్రరిస్ట్ అటాక్స్ అనేవి జరిగాయో ఆ తర్వాత ఇక్కడ ఇండియాలో పాకిస్తాన్ స్పైలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మెల్లమెల్లగా ఒక్కొక్కరిని తీసుకురావడం జరిగింది. మరీ ముఖ్యంగా మనందరికీ తెలిసిన యూట్యూబర్ అంటే చాలా ఫేమస్ అనమాట యూపీలో ఆ ఫేమస్ అయిన యూట్యూబర్ మనందరికీ తెలుసు మల్హోత్రా జ్యోతి. మరి అలాంటి మల్హోత్రా జ్యోతి ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఎన్ఐఏ హ్యాండ్ ఓవర్లో అయితే ఉంది. మరి తను అసలు స్పై చేసింది మరి ఎక్కడెక్కడ ఏంటి అని కూడా మనం ఎప్పటి నుంచో ఫాలో అప్ చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా రీసెంట్గా విజయవాడలో కూడా బాంబ్ బ్లాస్ట్ అని చెప్పి చెప్పడం, అదేవిధంగా తెలంగాణలో కూడా మెయిన్ మెయిన్ ఏరియాస్ ముఖ్యంగా హైదరాబాద్ అంటే రద్దీ ఉన్న ప్రాంతాలలో అయితే బాంబ్ బ్లాస్ట్లు అనే విషయం అయితే మన అందరి ఇట్లాంటి ఒక సమాచారం రావడంతో అందరు కూడా హై అలర్ట్గా ఉండడం, ఎప్పటికప్పుడు ఆ తాజ్ మహల్కి బాంబు బెదిరింపు కాల్స్ అని, ఫ్లైట్కి బాంబు బెదిరింపు కాల్స్, ఇలాంటి కాల్స్ చాలా వస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఎవరైతే యూట్యూబర్ ఉన్నారో ఆ యూట్యూబర్ గురించి అయితే ఒక విషయం అనమాట. సో ఒకసారి చూద్దాం, ఒక వీడియో అయితే రావడం జరిగింది రీసెంట్గా తన గురించి.
Media would make you believe that they want to use their guns on you, when in fact that's not true. So yeah guys, New Anarkali Bazaar. I couldn't be any
so ఇతను ఒక యూట్యూబర్ పాకిస్తాన్కి వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ జరిగిన తర్వాత అక్కడ ఏదైతే ఏరియా ఉందో ఆ ఏరియాని కూడా అతను చూపిస్తున్నాడు. అనార్కలి ఏరియా అని అంటారనమాట ఆ ఏరియాని. సో చూడండి.
more obvious. I'm from Scotland. Scotland, UK, Scotland.
Oh, okay.
Yeah. Just making a little YouTube video.
Ah, acha. It's your first time in Pakistan?
No, about 5 times.
5 times.
Yeah.
How do you feel about Pakistan?
I love it. Pakistan Zindabad.
Ah, that's great. Do you have to come to India? Have you ever come to India?
Yes, I've been to India, yeah.
I'm from India.
You're from India?
Yes.
All right, okay. What do you think of Pakistan hospitality?
Yeah?
What do you think of Pakistan hospitality?
It's great.
Yeah.
Absolutely loving.
Nice, yeah. So there, we got Indian vloggers here. Oh my God, this is chaos. Hello, bro. Oh my God, it's chaos here. So the Indian girl, she's the one with the guys, with all the security. Sorry, boss. So yeah, the Indian, I don't know why, what the need for all the guns are. Hello, sir, how are you? Yeah, so, I wouldn't, look at all the guns that she's got surrounding her.
There's about 6 gunmen surrounding her. I'm going to stand here for a second and get out of the chaos. But yeah, I think having that amount of gunmen surrounding you and walking up the street is, I don't know. I think maybe it looks a little bit makes it look as if Pakistan's unsafe. Let me show you this. It's obscene. There's gunmen across the road. I think there's more than 6 gunmen. Very, very strange. I just think if you've got that level, hello guys, if you've got that level of security surrounding you, it makes the place look unsafe, in my opinion. Although it is a big group, so I'm not sure. But yeah, Indians are coming to Pakistan as tourists.
Right. So ఈ వీడియో చూస్తే ఒక క్లారిటీ వచ్చింది. ఏంటిది అసలు అంతమంది ఆమె చుట్టూ ఉండాల్సిన అవసరం ఏంది? ఒకవేళ నిజంగా తను ఒక యూట్యూబర్ అయితే ఓకే, సేఫ్టీ కోసం ఒకళ్ళని ఇద్దరిని పెడతావు, కానీ ఏడుగురు మందిని ఎలా పెడతారు? AK-47లు ఏడుగురి చేతిలో AK-47లు ఎందుకున్నట్టు? అంటే తనని మనం ఏమనుకోవాలి? తను ఇండియన్ అనుకోవాలా? అక్కడనేమో అతనికి ఏం చెప్తుంది ఆ యూట్యూబర్కి, నేను ఇండియా నుంచి వచ్చాను అని చెప్పి అని అంటుంది. అదే విధంగా ఇట్లా ఎక్కడుంది, ఇక్కడ ఎలా ఉంది ఆ హాస్పిటాలిటీ, అంటే ఇక్కడ ఎలా చూసుకుంటున్నారు ఏంటి అని అంటే యా బాగా చూసుకుంటున్నారు అని చెప్పి చెప్పింది కదా. మరి ఇతను యూట్యూబరే కదా, మరి ఇతనికి ఏది సెక్యూరిటీ, ఇతనికి ఏది ఇవ్వలేదే సెక్యూరిటీ? మరి ఇలా సెక్యూరిటీ ఇస్తున్నారని అంటే అసలు మనం ఏం అర్థం చేసుకోవాలి? అంటే నిజంగానే తను పాకిస్తాన్ స్పై అని చెప్పి దీని ద్వారా మనం అర్థం చేసుకోవాలా? అంతే కదా, అర్థం చేసుకోవాల్సిందే కదా. ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది అని అంటే ఇగో చూడండి, దేశద్రోహులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఇండియాలో ఉంటూ వాళ్ళు వాళ్ళ దేశానికి సమాచారం ఇచ్చుకుంటూ అక్కడ పెడదాం ఇక్కడ పెడదాం అని చెప్పి ఇంటర్నల్గా వీళ్ళు ప్లాన్ చేసుకొని వీళ్ళు బాగానే తిరుగుతారు. ఎందుకంటే రీసెంట్గా తను హైదరాబాద్ని విజిట్ చేసింది, వందే భారత్ ట్రైన్స్ని విజిట్ చేసింది. అండ్ తర్వాత ఏదైతే అటాక్ జరిగిందో గతంలో పహల్గామ్ అటాక్, ఆ అటాక్లో కూడా దానికంటే ముందు కూడా తను అక్కడికి వెళ్ళడం అనేది జరిగింది. మరి ఇలాంటివన్నీ మనం చూసుకుంటే ఇంకా ఎక్కడెక్కడ ఎలాంటి బాంబ్ బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి కూడా అటు మొత్తం ఇండియా మొత్తం కూడా చాలా అలర్ట్గా అయితే ఉంది. ఎక్కడికక్కడ కూడా చెకింగ్స్ అనేవి చాలా గట్టిగా చేయడం అనేది జరుగుతుంది. అంటే మనం చూస్తున్నాం చెకింగ్స్ కానివ్వండి, లేకపోతే చాలా వరకు భద్రతా దళాలన్నీ కూడా ఎక్కడికక్కడ మొత్తం సెక్యూరిటీ స్కాన్ చేయడము ప్రతి ఒక్కటి కూడా. అంటే ఒకటి అసలు AK-47 ఇంతమందిని, అంటే అంత పెద్ద బజార్ ఉంది, ఆ పెద్ద బజార్లో ఆమె ఒక్క ఆమెనే అంత వరకు మొత్తం సెక్యూరిటీ వాళ్ళు ఉండడం ఎందుకున్నట్టు? అంటే మనం ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు కదా తను పాకిస్తానీ స్పై అని. యూట్యూబర్ పేర్లతోనేమో ఆడిపోతాం ఈడిపోతాం, ఏ అదే దేశానికి పోతున్నాం ఈ దేశానికి పోతున్నాం, అక్కడ అలా ఉంది ఇక్కడ ఇలా ఉంది అని చెప్పి చెప్పుకొస్తారు కదా. మరి అక్కడికి వెళ్ళి ఆమె అలా ఉంది ఇలా ఉంది అని చెప్పడం కాకుండా ఇండియా వాళ్ళు ఇదంతా చేసుకొస్తున్నారు, ఇండియా వాళ్ళు ఇదంతా చేస్తున్నారు, నేను ఈ ఏరియాస్ మొత్తం తిరిగాను, ఈ ఏరియాస్లలో బాంబ్ బ్లాస్ట్ చేద్దామని లిస్ట్ రాసిందంటారా?
మరి అలానే ఉంది చూస్తే మాత్రం. ఎందుకంటే తను ఏదైతే ప్రాంతాలలో తిరిగిందో అక్కడంతా కూడా బెదిరింపు కాల్స్, ప్రతిసారి కూడా అలర్ట్ అవుతున్నారు పోలీసులు కానివ్వండి, తర్వాత ఎన్ఐఏ వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ ఇప్పుడు ఇండియాలో ఉన్నాయి. అయినా కానీ చాలా వరకు పీపుల్ ఇంకా కూడా పబ్లిక్ చాలా వరకు సేఫ్గా ఫీల్ అవుతున్నారు. ఎక్కువ రద్దీ ఉన్న ప్రాంతాలలో మాత్రం ఖచ్చితంగా పోలీసులు అయితే ఉంటున్నారు కూడా ఉంటున్నారు, సెక్యూరిటీ ఫోర్సెస్ ఉంటున్నాయి, చెక్ చేసుకుంటున్నారు. ఎవరైనా అనుమానం ఒకవేళ కలిగితే మాత్రం జస్ట్ చెక్ చేసుకుంటున్నారు. ఎందుకంటే రీసెంట్గా విజయవాడలో కూడా ఇలాంటి ఒక ఇన్సిడెంట్, ఇక్కడ బాంబు ఉంది అని చెప్తే బాంబ్ స్క్వాడ్ వెళ్ళడము, అక్కడికి స్నిఫర్ డాగ్స్ని తీసుకెళ్ళడము, తర్వాత నిజంగా ఉందా లేదా అని చెప్పి అక్కడ మొత్తం కర్ఫ్యూ పెట్టడము, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మనం చూస్తున్నాం. అంటే అర్థం చేసుకోండి ఏం జరుగుతుందనేది. పదే పదే ప్రతిసారి ఇలానే రిపీట్ అవుతూ ఉంటాయా, ఇంకెన్ని కాల్స్ ఇలా వస్తూ ఉంటాయి మన మరి ఇండియాకి, మరి ముఖ్యంగా so and so specific places అని చెప్పి చెప్పడం. అండ్ ఇది మనమైతే చూసాము, తను యూట్యూబర్ అయినా తన వీడియో తీసుకుంటున్నట్టే ఉంది, కానీ తన చుట్టూ ఎంతమంది ఉన్నారు, తన చుట్టూ ఎంతమంది ఉన్నారు. అండ్ వాళ్ళు కూడా పట్టుకోవడం చూడండి, AK-47 guns వాళ్ళు పట్టుకొని ఉన్నారు. అంటే ఎంత సెక్యూరిటీ తనకి ఇవ్వాలా? ఒక కామన్ పర్సన్కి ఇచ్చే సెక్యూరిటీ అది? సరే, ఇన్ కేస్ నిజంగా తను ఒక యూట్యూబర్ ఫేమస్ అని అనుకున్నా కూడా మరి ఇతను కూడా ఉన్నాడు కదా, మరి ఇతనికి ఎవరైనా ఇచ్చారా? స్టిల్ మరి ఎట్లా అంటే అమ్మాయి కాబట్టి ఇచ్చిండ్రు అని అంటారా? ఎంత చెప్పినా ఏం చెప్పినా కూడా ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే అంతమంది అసలు ఎలా నుంచి, even ఆయన కూడా చెప్తున్నాడు ఆయన వీడియోలో
Media, we're getting he's got the gun with all the security.
చూడండి, సెక్యూరిటీ అన్న తన చుట్టూ సెక్యూరిటీనే. అండ్ వీళ్ళ గన్స్ చూడండి,
Sorry, boss. So yeah, the Indian
అంటే ఆ సెక్యూరిటీ కూడా తన చుట్టూ ఉన్నారు. AK-47 గన్లు పట్టుకొని ఎవడు ఎటు నుంచి వస్తాడు అనుకున్నారో ఏమో మరి తనకు అంత సెక్యూరిటీ ఇస్తున్నారు. అంటే అర్థం చేసుకోండి ఏం జరుగుతుందనేది. ఉండేదేమో మన దేశం పేరు చెప్పుకొని ఉంటారు, మన దేశంలో మంచిగానే ఉంటారు, అన్నీ బాగానే ఉన్నాయి. ఎందుకనంటే మనం అందరికీ ఆహ్వానిస్తున్నాం, అందరు ఈడు ఉండొచ్చు పోవచ్చు, ఇలాంటివన్నీ చెప్పుకొచ్చాం గతంలో. ఇప్పుడేమో అదే ఎక్కువ మంచితనం కూడా చెడు అవుతుందంట, మరి దాన్ని ఇదే అనుకుంటుంది. ఎందుకనంటే సరే పోనీలే వాళ్ళు వచ్చి బతుకుతున్నారు కదా, పోనీలే పోనీలే అని అనుకుంటే ఈ రోజు ఏమవుతుందనంటే మనం మన వాళ్ళ ప్రాణాలు పోయేలాగా ఉన్నాయి పరిస్థితులు. సో ఇదన్నమాట పరిస్థితి. ప్రస్తుతానికైతే jyoti malhotra అయితే ప్రస్తుతానికి ఎన్ఐఏ హ్యాండ్ ఓవర్లో అయితే ఉంది కాబట్టి ప్రస్తుతానికి వాళ్ళైతే విచారణ అయితే చేపడుతున్నారు. మరి ఇంకా ఏం జరగబోతుంది నెక్స్ట్ అనేది అయితే ఖచ్చితంగా వేచి చూడాల్సి ఉంది. మరి ఇంకెంతమంది అయినా స్పైలు ఇంకెవరైనా ఉన్నారా లేకపోతే ఏంటి అనే విషయాల మీద కూడా ఇప్పటికీ కొన్ని అరెస్ట్లు అయితే అవ్వడం అనేది జరిగింది. రీసెంట్గా సిరాజ్ అని చెప్పి కూడా ఒకతను అరెస్ట్ అవ్వడం అనేది జరిగింది. మరి ఇంకా ఏమైనా ఉన్నాయా, ఇంకా ఎవరైనా ఉన్నారా స్లీపర్స్, ఆ స్లీపర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైనా మళ్ళీ యాక్టివేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అనే విషయాల మీద కూడా ఖచ్చితంగా ఏదైతే నేషనల్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ ఉందో అదంతా కూడా వర్క్ చేస్తుంది. అండ్ ఇంకా వాళ్ళు మనల్ని సేఫ్గా ఉంచడానికే ట్రై చేస్తున్నారు. స్టిల్ మనం సేఫ్గా అయితే ఉన్నాము. కానీ ఇలాంటి యూట్యూబర్స్ మన దేశం పేరు చెప్పుకొని మనతో ఉంటూ మనతోని కలిసి మనతో మొత్తము ట్రావెల్ బ్లాగ్స్ అన్నీ చేసుకుంటూ అంతా బాగానే ఉంది. కానీ తీరా చూసేసరికి వాళ్ళు స్పైలు. అది కూడా ఎక్కడెక్కడ ఎలాంటి బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేయాలనే విషయం మీద వచ్చిండ్రా తెలియదు, నిజంగానే అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఆమె ఏదైతే పర్యటించిన ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలలో కూడా ఆల్మోస్ట్ ఎక్కువ సెక్యూరిటీ ఉంది, ఎక్కడ ఏ క్షణం ఏం జరుగుతుందేమో అనే భయంతో. అంటే అర్థం చేసుకోండి ఏ సిచ్యువేషన్స్లో ఉంది అనేది ఇండియా. మరీ ముఖ్యంగా ఇప్పటికైతే భద్రతా దళాలు ఉన్నాయి, చూసుకుంటున్నారు. సేఫ్టీ అండ్ సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు. బాంబ్ స్క్వాడ్స్ రెడీగా ఉన్నాయి, స్నిఫర్ డాగ్స్ రెడీగా ఉంటున్నాయి. అండ్ ఏదైనా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలంటే సేఫ్టీ మెజర్స్ అనేవి ముందస్తుగానే తీసుకుంటున్నారు. అంతా బాగానే ఉంది, ఇప్పటికైతే బాగానే ఉంది. సో నెక్స్ట్ ఇంకా ఏం జరగబోతుంది, ఇంకా ఎలాంటి విషయాలు బయటికి రాబెట్టబోతున్నారు అనే విషయం మీద అయితే ఫోకస్ అయితే చేయాల్సి ఉంటుంది. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.